గుంటూరు పట్టణ ప్రజలకు నమస్కారం. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మరొక చారిత్రాత్మక దినం. ఇవాళ మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోని జనరల్ సర్జరీ విభాగ విభాగంలో ప్రొఫెసర్గా ఉన్న డాక్టర్ why Kiran Kumar గారు ఒక వినూత్నమైన అద్భుతమైన శస్త్రచికిత్స చేసి ఒక రేర్ డిసీజ్ రేర్ డిసీజ్ నుంచి ఒక మహిళని కాపాడారు. ఈ మహిళ బందర్ నుంచి వచ్చింది, నాంచారమ్మ అని. ఆవిడకి హీమోలైటిక్ ఎనీమియా అంటే సికిల్ సెల్ ఎనీమియా లాంటిదే. అయితే దానివల్ల స్ప్లీన్ పెరిగిపోయి ఆవిడ చాలా ఇబ్బందులతో పడు ఇబ్బందులు పడుతుంది పదహా పదహారు సంవత్సరాలుగా. ఆవిడ స్టెరాయిడ్స్ మీద కూడా ఉంది. ఆమె హెల్త్ బాగా దెబ్బతింటుంది స్టెరాయిడ్స్ వల్ల. ఈవిడ అక్కడక్కడ చూపించుకున్నారు కానీ ఆవిడ ఫలితం దక్కలేదు. ఈ మధ్యకాలంలో గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా వచ్చి మన గ- మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి రావటము, మన కిరణ్ కుమార్ గారిని కలవటము, వారు ఈవిని బాగా ఎగ్జామిన్ చేసి ఇలాంటి కేసులు ఇంతకుముందు మూడు నాలుగు నేను చేసి ఉన్నాను, ఈవిడికి మనం సక్సెస్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆవిడ ధైర్యం చెప్పి భరోసా ఇచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసి లాపరోస్కోపిక్ ద్వారా ఆ గాల్ బ్లాడర్ని తీయటమే కాకుండా ఆ స్ప్లీన్ స్ప్లెనెక్టమీ కూడా చేసి ఆవిడకి ఇక్కడ అత్యాధునికమైన వైద్యం శస్త్రచికిత్స ద్వారా అందించి రూపాయి ఖర్చు లేకుండా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా. ఎందుకంటే ఇవాళ రోజున ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇంత మ- అద్భుతమైన సర్జన్స్ ఉన్నప్పుడు వారికి ఏ హాస్పిటల్ కానీ ఏ ప్రభుత్వం కానీ చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళకి కావాల్సిన పరికరాలను ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అలాంటి నేపథ్యంలోనే ఆ పరికరాలను ఇచ్చి ఈ ఆ, కిరణ్ కుమార్ గారి ద్వారా ఈ ఆపరేషన్ చేయించడము, అది సక్సెస్ అవటం. ఈ- ఈ లేడీ నాంచారమ్మ ఇక్కడే మన పక్కన కూర్చొని ఉందామని చూడొచ్చు, చక్కగా ఉంది. ఆవిడ కుట్లు కూడా తీశారు, కుట్లు కూడా బ్రహ్మాండంగా హీల్ అయిపోయాయి. ఎందుకంటే ఇది ఒక కాంప్లికేటెడ్ సర్జరీ, అందరూ ఈజీగా చేయలేరు. ఇక్కడ మన వాళ్ళు మన ఇక్కడ మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వారికి ఈఆర్సిపి చేసి స్టంట్ కూడా వేశారు. ఈవిడ జాండీస్తో వచ్చింది, రాళ్లతోటి చాలా నొప్పితోటి, గాల్ బ్లాడర్లో స్టోన్స్తో నొప్పితోటి వస్తే ఈవిడికి ఈ స్టెరాయిడ్స్ నుంచి, ఈ రాళ్ల నుంచి, ఈ బల్ల నుంచి అంటే స్ప్లీన్ నుంచి అన్ని అన్ని రకాలైన విముక్తి కలిగించిన డాక్టర్ కిరణ్ కుమార్ గారికి మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున మా వైద్య బృందం కానీ హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఆ, కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలాంటి ఆపరేషన్లు మరి ఎన్నో చేయాలని, ఈ ఆసుపత్రి ఘనత ఆ, ఇంకా బాగా అందరికీ తెలిసేలా చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే ఇది మాటలతో కాదు, చేతలతో చే- చే- తీసుకొచ్చిన ఘనత ఇది. వారి ఆ, కిరణ్ కుమార్ గారి వారి వైద్య బృందం అందరికీ కూడా ఎంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళ టీం అందరూను, పోలయ్య గారు అనస్థిస్ట్, వాళ్ళ టీం అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వారు ఎన్నో ఆ, క్లిష్టతరమైన సర్జరీలకి కిరణ్ కుమార్ గారు చేసే వాటికి అద్భుతంగా అనస్థీషియా ఇచ్చి ఉన్నారు. వీరందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు హాస్పిటల్ తరఫున. ఎందుకంటే పోలయ్య గారు ఇక్కడికి వచ్చున్నారు, ఆయన చాలా సైలెంట్ కిల్లరు, తెర వెనుక ఉండి అద్భుతమైన ఆ, బ్రహ్మాండంగా మనకి అంటే ఆ తెర వరకు డైరెక్టర్ ఎట్లా ఉంటాడు మనకి ఆ డైరెక్టర్ లాగా ఉంటాడు అతను మనకి పోలయ్య గారు. పోలయ్య గారు బృందం కలిసి కిరణ్ కుమార్ గారితో కలిసి ఈ నాంచారమ్మ అనే ఒక పేద మహిళకి ఇంత అద్భుతంగా అంటే పునర్జన్మనిచ్చినట్లే నా ఉద్దేశంలో ఇలాంటి గొప్ప ఆపరేషన్ చేసి మా గవర్నమెంట్ హాస్పిటల్కి మరొకసారి ఘనకీర్తిని దశ దిశలా వ్యాపింపజేసిన కిరణ్ కుమార్ బృందానికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. వారు ఇలాగే వారి సర్వీసు కొనసాగించాలని, ఇలాంటి ఎంతో పేద మహిళలకి లేదా పేదలకు వారు ఒక ఒక దేవుని రూపంలో ఇక్కడ కనిపించాలని కోరుకుంటూ thank you so much my dear media మిత్రులందరికీ కూడా. అంటే సర్జరీ వరకు కానీ వాళ్ళకి మళ్ళీ చాలా రోజులు ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు ఈఆర్సీపీ చేశారు, ఎన్ని కలిపితే మినిమం పది లక్షలు అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇది రెండు లక్షలు, వాళ్ళు మొదట రెండు లక్షలు మొదలు పెడతారు, పది లక్షల దాకా అవుతుంది ఇది. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ కూడా ఫ్రీనే, మందులు కానీ స్టే కానీ ఈఆర్సీపీ కానీ ఏదైనా సరే ఇన్ని ఆపరేషన్లు ఒకేసారి చేయాలంటే అన్నీ కలిపితే పది లక్షలు ఈజీగా అవుతుంది. మేము దాన్ని ఇక్కడ అసలు ఆవిడకి ఎంతో భరోసా ఇచ్చి ధైర్యం ఇచ్చి అది చెప్పడం అది గొప్పతనం. ఎందుకంటే మనకి అదే ప్రైవేట్ హాస్పిటల్స్ వెళితే పేషెంట్ భయం భయంగా ఉంటాడు, డబ్బులుగా గురించి డబ్బుల రూపంలో కూడా భయంగా ఉంటాడు. ఇక్కడ ఎలాంటి భయం లేకుండా పేషెంట్ హాయిగా బెడ్ మీద పడుకొని సో అద్భుతంగా ఈ ఆపరేషన్ నాకు రూపాయి ఖర్చు లేకుండా గవర్నమెంట్ చేయిస్తుంది, మా డాక్టర్లు మాకు మంచిగా చేస్తారని నమ్మకంతో ఉంటారు ఇక్కడ. సో కాబట్టి మీడియా మిత్రులందరికీ కూడా ఇలాంటి నమ్మకాన్ని మీరు ప్రజల్లో పెంపొందింపజేసి ఈ ఆసుపత్రి అద్భుతంగా పనిచేస్తుంది, ఈ ఆసుపత్రి ప్రజల కోసం, ఈ ఆసుపత్రి పేద ప్రజల కోసం అని మీరు స్ప్రెడ్ చేస్తున్న ఈ మెసేజ్ మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Good morning అండి. వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్లో జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక మంచి ఆపరేషన్ చేసి పదహారేళ్ల సమస్యకి ఒక ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. పదహారు సంవత్సరాల నుంచి నాంచారం అనే పేషెంట్ బందర్ నుంచి వచ్చారు. బందర్లో హిమోలైటిక్ ఎనీమియాగా పదహారు సంవత్సరాల క్రితమే డయాగ్నోస్ చేసి పదహారు సంవత్సరాలుగా స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ మీద ఉండటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ వల్ల కూడా కిడ్నీలు పాడవటం, ఎముకలు పాడవటం, చనిపోవటం కూడా జరుగుతుంది. కాబట్టి స్టెరాయిడ్స్ కూడా ఎక్కువ కాలం వాడకూడదు. ఈ క్రమంలోనే ఆవిడకి తరచూ రక్తహీనత రావటం, అలానే కామెర్లు రావటం జరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో ఒక రెండు నెలల నుంచి తీవ్రమైన కడుపు నొప్పితో కామెర్లు ముదిరిపోయి రావడంతో ఇక్కడికి రా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇక్కడ మనకి మెడికల్ గ్యాస్ట్రోఎంటరాలజీ విభాగంలో వాళ్ళు కొన్ని పరీక్షలు చేసి గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, అలానే కామన్ బైల్ డక్ట్లో రాళ్ళు ఉన్నాయని నిర్ధారించి పిగ్మెంట్ స్టోన్స్గా నిర్ధారించి వాటికి వెంటనే ఆపరేషన్ చేయాలని సిబిడి నాళంలో రాళ్ళకి వాళ్ళు ఎండోస్కోపీ ద్వారా స్టెంట్ వేసి తీయటం జరిగింది. అలానే గాల్ బ్లాడర్ కూడా తీసేయడానికి లాప్రోస్కోపీ విధానం ద్వారా చేయమని మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఈ క్రమంలో పేషెంట్కి ఉట్టి గాల్ బ్లాడర్ తీసివేయటం వలన మళ్ళీ ఫ్యూచర్లో ఈ రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి రాళ్ల కారణమైన రాళ్ళు ఏర్పడటానికి కారణమైన స్ప్లీన్ని తొలగించాలని మేము నిర్ణయించుకొని స్ప్లీన్లో రక్తహీనతకి కారణమైన ఎర్ర రక్త కణాలు పగిలిపోవటం, పగిలిపోయిన రక్త కణాలు పిగ్మెంట్ స్టోన్స్గా ఏర్పడటంతో ఈ స్ప్లీన్ తీసేయకపోతే తరచూ మళ్ళీ ఇదే ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఒకేసారి ఒకే సిట్టింగ్లో గాల్ బ్లాడర్ స్ప్లీన్ తీయాలని మేము నిర్ణయించుకొని మరి మత్తు వైద్యుల్ని సంప్రదించి వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నా, చాలా మేజర్ ఆపరేషన్ చేస్తూ ఇది యూజువల్గా ఒక four to five hours surgery పడుతుంది. యూజువల్గా స్ప్లీన్ అనేది ల్యాప్రోస్కోపీ విధానం ద్వారా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. గవర్నమెంట్ సెటప్లో ఎక్కడా జరగట్లేదు, ఒక్క గుంటూరులోనే మనం చేస్తూ ఉన్నాం. అడ్వాన్స్డ్ ల్యాప్రోస్కోపీ విధానం కూడా ఇవాళ గుంటూరులో అందుబాటులో తెచ్చిన ఘనత ఇవాళ గవర్నమెంట్కి ఉంది. అదే టైంలో ఈ అడ్వాన్స్డ్ ల్యాప్రోస్కోపీ విధానానికి ఎండోవాస్కులర్ స్టాప్లర్ ఒక్కొక్కటి పదిహేను వేల రూపాయలు ఉంటే మనకి సూపరింటెండెంట్ రమణ గారిని అడిగితే వెంటనే ఇవ్వటం జరిగింది. లేకపోతే అది కూడా ఇబ్బందిగా పోస్ట్ పోన్ చేయాల్సి, లేకపోతే ఓపెన్ ఆపరేషన్ చేయాల్సి వచ్చేది. సో ఈ క్రమంలో ఒక పది లక్షల విలువైన ఆపరేషను గవర్నమెంట్ హాస్పిటల్లో గుంటూరులో ఎన్టీఆర్ వైద్య సేవ దాంట్లో చేసి వాళ్ళ పేషెంట్ని శుభ్రంగా పూర్తిగా స్వస్థత చేకూర్చి కామెర్ల నుంచి విముక్తి కలిగి ఫ్యూచర్లో కూడా రక్త కణాలు పగిలిపోకుండా అలానే స్టెరాయిడ్స్ అవసరం కూడా లేకుండా ఇవాళ సాధారణమైన వ్యక్తిలాగా ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నందుకు ఇవన్నీ ప్రొవైడ్ చేసిన యాజమాన్యానికి, హాస్పిటల్ ఎస్ఎస్ రమణ గారికి, మరి ముఖ్యంగా గవర్నమెంట్కి. అలానే ఆ రోజు మాది థియేటర్ లేకపోతే హెచ్ఓడిగా పద్మశ్రీ పద్మ పద్మశ్రీ గారు ఉన్నారు, వాళ్ళ థియేటర్లోనే చేయడం జరిగింది. దానికి పర్మిషన్ ఇచ్చిన పద్మశ్రీ గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే ఏ కేసు ఇచ్చినా కూడా కాదనకుండా మొత్తిస్తున్నందుకు మరొకసారి పోలయ్య గారికి వాళ్ళ టీం అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. శాంసంగ్ గారు, సో మా బృందం అయితే మాత్రం ఒక కేసు పట్టుకుంటే డిశ్చార్జ్ అయ్యేదాకా కంటికి రెప్పలా కాపాడుతున్నందుకు మా బృందానికి, అలానే మా స్టాఫ్లు అండి, ఐసీయూ స్టాఫ్లు, స్టాఫ్ నర్సులు కానీ, థియేటర్ స్టాఫ్ నర్సులు కానీ, వార్డు స్టాఫ్ నర్సులు కూడా డెడికేటెడ్గా సొంత బిడ్డలాగా వాళ్ళని కాపాడటానికి వాళ్ళు మేము ఇచ్చిన ఆదేశాలని తూచే తత్వ తప్పకుండా అమలుపరుస్తూ పేషెంట్ని ఇమీడియట్గా స్వస్థత చేకూర్చి ఇంటికి పంపించడానికి వాళ్ళు చేస్తున్న శ్రమకు కూడా మనం ఆ వైద్య బృందం మొత్తానికి, నర్సింగ్ సిబ్బందికి, పారామెడికల్ స్టాఫ్ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తాం. Thank you very much.